కనీసం అధికారులకు అనేక సార్లు విన్నవించినా కానీ గ్రామ అధికారి కావచ్చు స్పెషల్ ఆఫీసర్ కావచ్చు ఎంపీడే కావచ్చు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కానీ పట్టించుకోకుండా ఇలా చేస్తాం రేపు వేస్తాము రేపు వస్తాం అనుకుంటా అయితే దాటేస్తాను తప్ప ఈ రోజు గ్రామంలో కనీసం తాగడం నీళ్లు లేక కనీసం అనేక చిన్న పిల్లలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు మేము ఎన్నిసార్లు పిల్లలు కానీ పట్టించుకోకుండా అధికారి నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు కాబట్టి ఈ రోజు ప్రభుత్వం కూడా ఏంటంటే ఈ మంచి ఎక్కడి కోసం ఈరోజు బడ్జెట్ కూడా కొత్త బడ్జెట్ కేటాయించింది ఆ కేటాయింపులో భాగంగా మరి ఈ మండలానికి వచ్చిన బడ్జెట్ కావచ్చు లేకపోతే గ్రామాలలో ఏ సమస్య ఉన్నా ఎక్కడ మంచి సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారానికి అధికారులు పెట్టాల్సిన బాధ్యత ఈ బడ్జెట్ ఉంది కాబట్టి మరి అధికారులు ఎందుకు ఆచారం చేస్తా ఒకసారి సమాజం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రజలు అనేక ఇబ్బంది పడుతున్నారు ఈ రోజు ఎండాకాలం తీవ్ర ఎండలు కూడా ఈ రోజు తీవ్రంగా మండిపడతా ఉన్నాయి పది దాకా ముందే భగ్గులు మండే ఒళ్ళు మండే పిల్లలు అనేక ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కోసం మంత్రి ఈ మాత్రం అధికారులు కూడా ఈ మంత్రి సమస్య పరిష్కరించలేని అధికారులు ఈ మండలంలో కావచ్చు ఈ జిల్లాలో మరి కలెక్టర్ గారు మొన్ననే స్టేట్మెంట్ ఇచ్చారు వారు ఏం చెప్పారంటే ఎక్కడ సమస్య ఉన్నదో ఆ సమస్యలు పరిష్కరించాలని అధికారులు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది మరి ఈ సమస్యను పరిష్కరించడంలో ప్రభుత్వ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికే తక్షణమే ఇప్పటికైనా సమస్య మరి ఈ సాయంత్రం వరకు కనుక బోర్ మోడ్ కనుక తీయకపోతే ఇదే ఇంకా అనేక ఆంధ్ర కార్యక్రమాల్లో చేపట్టిన సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం కాంట్రాక్ట్ కూడా సదుపాయం కల్పించిన గ్రామ పంచాయతీకి కొన్ని మూలన పడేసిందా ఉన్నారు వాడికి గ్రామ పంచాయతీకి ఏదైనా ట్రాక్టర్ రిసిప్ట్ కోసం ఐదు వందలు తీసుకుని ట్యాంకర్లు పంపిస్తున్నారు ప్రైవేట్ ఫంక్షన్ కూడా కానీ ఈ ప్రజలు తాగునీటి సమస్యకు ఉపయోగించకుండా త్రాగునీటి సమస్యను ట్యాంకర్ను చిద్రావస్థంగా పడేసి ఉన్నది ట్రాక్టర్ కూడా రిపేర్ చేయించకుండా పక్క పడేసిన ప్రభుత్వ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని త్రాగునీటి సమస్యను ఈ రోజు మేమే పార్టీలో ఖచ్చితంగా అందరం సిపిఐ సిపిఎం బీజేపీ కాంగ్రెస్ ఆల్ పార్టీస్ ఆల్ నాయకులు కూడా ఓపెన్ వేల్ దగ్గర పోయి పంచాయతీ సెక్రటరీ చెప్తే సిబ్బంది మాత్రం పంపిస్తే ట్రాక్టర్ ను స్వచ్చందంగా తీసుకెళ్లి మోటార్ను బయటకు వెలికి తీసి బయట పెట్టినాం ఇప్పటి వరకు అధికారులు ఇప్పటివరకు రాలేదు ఆ మోటార్ పరిస్థితి పట్టించుకునే పరిస్థితి లేదు సాయంత్రం వరకు కొత్త మోటార్ పాత మోటరు రిపేర్ చేసి మా గ్రామ ప్రజలకు అందించాలని లేకపోతే మళ్లీ ఇదే పునరావృతం అవుతుంది ఇదే రాష్ట్ర ధర్నాలు కలెక్టర్ ముట్టడించడం జరుగుతాయని ఈ